హలో అండి, welcome back to our channel Heal with Geetha. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. Yoga day వచ్చేసింది. అందరూ యోగా చేశారా? ఎందుకు యోగా చేయాలి అంటే మనం రోజు వర్కౌట్, ఎక్సర్సైజ్ రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. కొన్ని రోజులు చేసి ఓకే బాగానే ఉంది కదా అని మానేస్తాం. కానీ ఎప్పుడు కన్సిస్టెన్సీగా యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేయాలి. మెయిన్గా మన హెల్త్ కోసం మనం ఫిట్గా ఉండాలి కదా.
ఓంకారం ఓంకారంతో మొదలు పెట్టాలి. ఓంకారంతో
నా హెల్త్ కోసం తప్పనిసరిగా చెయ్యాలి అని పెట్టుకుంటే ఆటోమేటిక్గా మోటివేషన్ లోపల నుండి వచ్చేస్తుంది. ఈరోజు యోగా డే సందర్భంగా కొన్ని వార్మప్స్ మా తాతయ్య గారితో చేయించాను.
కదిలేలాగా ఈ కార్యక్రమం చేయవలెను.
ఎందుకంటే సిక్స్టీ టు ఎయిటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు యోగాసనాలు చేయలేకపోవచ్చు.
Eyes up and down,
కానీ వార్మప్ ద్వారా బాడీ movement ఇచ్చి బేసిక్ యోగా వార్మప్స్ ద్వారా వాళ్ళు హెల్తీగా ఉండొచ్చు.
eyes up and down. One one
అందుకనే మీకు yoga warm-ups చైర్లో కూర్చుని ఎలా చేసుకోవాలి మీకోసం ఇప్పుడు మీకు చూపించే ప్రతి వార్మప్ ఒక్కొక్కటి ఫైవ్ సెట్స్ కింద చేయాలి, అది తప్పకుండానే.
two three four five. Down card. One two three one
and దాని తర్వాత టెన్ sets కింద కూడా వచ్చే ఆసనాలు ఉంటాయి, యోగాసనాలు.
two three.
అది కూడా చైర్లోనే, మీరు కింద కూడా కూర్చోవలసిన పని లేదు.
Reverse. One two tens.
ఇప్పుడు మీరు చూసే ఎక్సర్సైజ్లో ఓంకారంతో స్టార్ట్ చేసి బాడీలో ప్రతి part movement జరిగేటట్టు చైర్లో కూర్చునే Exercise మీకు చూపిస్తారు.
One two three four five. One two three four five. One two three four five.
ఐస్ నుంచి mouth, neck, hands, legs, heart exercises కూడా మీకు ఉంటాయి ఇందులోని.
Face exercise. కనుబొమ్మలు up and down. నోటి నిండా గాలి పీల్చి స్లోగా వదలాలి. పీల్చి బుగ్గలకు అటు ఇటు.
మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఎక్సర్సైజ్లో ఈచ్ వన్ ఫైవ్ సెట్స్ కింద చెయ్యాలి ఖచ్చితంగాని.
లెఫ్ట్.
అండ్ టోటల్ ఎక్సర్సైజ్ fifteen minutes వరకు ఉంటుంది.
నాలుకని బయటికి పెట్టి right to left.
ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ మీరు కరెక్ట్గా ఫాలో అయితే.
Head exercise up and down. గాలి పీలుస్తూ గాలి వదులుతూ టైమ్స్ చేయాలి. Head right to left. Head rotation. గాలి పీలుస్తూ పైకి, గాలి వదులుతూ కిందికి. Hands hands exercise. Fingers one. Wrist rotation. One two three two three four. One two three. Wrist rotation.
One two three four five. Reverse. One two three four five. మళ్ళీ మోకాళ్ళ మీద చేతులు వేసి భుజాలు రౌండ్. సరిపోతుందా లేదా? One two three four five. Reverse. One two three four five. అరచేతులు వెనకతలా పెట్టి భుజాలు up and down. One two three four five. Hands movement. One
ఇప్పుడు ఏం చేస్తున్నా
round. One two three four five. Reverse. One two three four five. Up and down. One two three four five.
ఇది చేస్తున్నాను. ఇంకోటి నాకు కష్టం ఎక్కడో కనపడుతుంది.
ఇప్పుడు ఇప్పుడు హార్ట్ ఎక్సర్సైజ్.
ఈ సరిపోతే ఫోటోలు చూడడానికి కూడా
ఇది ఒక్కొక్కటి థర్టీ సెకండ్స్ చేయాలి. ఈ కార్యక్రమం వల్ల గుండె పోటు తొందరగా రావడం కానీ జరగదు. వచ్చిన వాళ్ళకి ఈ కార్యక్రమం కొంతవరకు చేస్తే అది అక్కడితో నివారించబడుతుంది. క్లాప్స్. వన్,
చిన్న చిన్న ఫ్రీగా ఉంటే చేయొచ్చు కదా.
కిక్,
నేను అంటే బాగా వారం చేసుకుని
మండమేల
బొరుగు
చేయాలి.
ఇవన్నీ తాతయ్య గారు తీసేవారు, చేసేవారు. చిన్న అమ్మాయి పోయాక వచ్చినాను అంతే.
నిలువుగా
ఇంకా వెనకట ఉండాలి కానీ ఎక్కడ రాలేదు. ఈ సిరిగా ఇంకా జనంగా వేసేసి కాపీ చేసేవారు. ఇంకా నాకు ఇంట్రెస్ట్ పోయింది.
మోచేయి మడత, సంకలం.
నాకు కొంచెం చేసేవారు. అప్పుడు రత్నాలు వెళ్ళిపోయారు కదా, ఇంకా మా పెట్టేసి వచ్చింది.
ఇప్పుడు మన గుండెకి సంబంధించిన నాడులు ఆ కుడి చేత్తో ఎడమ చేయి పెట్టుకుని కుడి పక్కకి గాలి పీలుస్తూ మళ్ళీ గాలి వదులుతూ
ఇప్పుడు పోయింది అందరూ నీకు చెప్తున్నా
చేయి నేలకు చూపిస్తూ
ఆడపిల్లలు ఎంతో ఉందో పక్కలేదు
ట్విస్టింగ్. వన్ టూ త్రీ ఫోర్.
ఈ పెద్ద చేసి మొన్న శివ కృష్ణ వెళ్ళి బాగా చేస్తూ శివ
నడుముకి ఎక్సర్సైజ్. మళ్ళీ వన్, గాలి పీలుస్తూ గాలి వదులుతూ.
ఏమో.
ఓకే, కాళ్ళు ముందుకు చాపి స్పీడ్గా అప్ అండ్ డౌన్.
ఇప్పుడు మోకాలుకి గుంజు పెరగడానికి ఈ exercise. Left leg warm up. One two three four five. Left leg one two three four five. Both legs one two three four five. ఇప్పుడు exercise one two three four five five four three two one one two three four five five four three two one two three four five five four three two one. Left leg one two three four five five four three two one one two three four five five four three two one one two three four five five four three two one. Both legs one two three four five five four three two one one two three four five five four three two two three four five six seven eight nine ten.
తెచ్చేసేదాన్ని. మొదట కొత్త కొత్త తెచ్చింది. ఈ కింద అంటే మళ్ళీ చేయించి పట్టుకెళ్దామా పట్టుకెళ్దామా Water అయితే
వేళ్ళు five six seven eight nine ten. ఇప్పుడు memory exercise one two three four five six seven eight nine ten. Second exercise one two three four five six seven eight nine ten.
Mariyamma Mariyamma
ఇప్పుడు అనులోమ విలోమ టెన్ టైమ్స్. నెక్స్ట్ ప్రాణాయామం టెన్ మినిట్స్.
మరియమ్మ
మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ యోగా కార్యక్రమం కంప్లీట్ అవుతుంది.
చెంబే పట్టున్నారు పట్టుకున్నాను.
విలోమ ప్రాణాయామం ఈ యాంగిల్ పెట్టుకుని దీంతో ముందు కుడి పక్క మూసి ఎడం నుంచి గాలి పీల్చి మళ్ళీ అది మూసి కుడి పక్కని వదలాలి.
చేయాలి ఇలా అయిపోయింది. రాత్రి
మళ్ళీ కుడి పక్క మూసి ఎడం పక్క నుంచి పీల్చి మళ్ళీ ఎడం పక్కని వదలాలి.
ముప్పై శాతం మూడు
ఇప్పుడు అది అలాగా వన్ టైం అవుతుంది.
అంత
ఆ తర్వాత ఆఖరిని చేతులు వేడి చేసి
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.
కళ్ళకి చూపించి ఓకే.
అలాగే మీ లైఫ్లో యోగాని ఇంక్లూడ్ చేసుకోండి, హెల్తీగా ఉండండి.